యూరియా కోసం అన్నదాతలు అరిగోస పడుతున్నా పట్టించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలంటూ మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ నుండి ర్యాలీ తీసి కమాన్ వద్ద రైతులతో కలిసి రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. రోడ్డుపై బైఠాయించిన మాజీ ఎమ్మెల్యేతో పాటు రైతులను అడ్డుకుని పక్కకు తొలగించిన పోలీసులు సకాలంలో రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన మాజీ ఎమ్మెల్యే రైతులకు యూరియా సరఫరా చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాక్షేత్రంలో ప్రజలే గుణపాఠం చెప్తారు. యూరియా సరఫరా చేయని చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులకు బహిరంగ క్షమాపణ చెప్పాలి అంటూ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలోని ఎక్కడ కూడా రైతులను ఇబ్బందులు పెట్టలేదని వెల్లడించారు.
కేసీఆర్ గారి నాయకత్వం. యూరియా, యూరియా, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, యూరియా.
హీనమైనటువంటి మాటలు మాడుతూ కిరాయికి తీసుకొచ్చి పెట్టినరని లేదా నిల్వ చేసుకున్నారని తప్పుడు మాటలు మాట్లాడుతూ సరిపడినంత యూరియా ఇవ్వకుండా రేపొస్తుంది మాపొస్తుంది అని చెప్పి కాలయాపన చేస్తూ ఇవాళ రైతులు నట్టేటం వస్తున్న సందర్భాన్ని బట్టి ఈ పెద్దపల్లి మండలంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గం ఉన్నటువంటి మా రైతు సోదరుల నాయకులు అందరూ కూడా ఈరోజు పెద్దపల్లి పట్టణ కేంద్రంలో యూరియా కావాలని నిలదీస్తూ ఈ ప్రభుత్వం వెంటనే యూరియా సప్లై చేయాలని కోరుతూ మరి ర్యాలీ రాస్తారోకో చేయడం జరుగుతూ ఉంది. ఇది ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా రైతు సోదరులందరికీ నేను పేరు పేరున వారికి అభినందన తెలియజేస్తూ మన హక్కుగా మనం కొట్లాడాలి, మనకు రావాల్సిన దాన్ని ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంటుంది. అడగంది అమ్మైనా పోవెట్టదు అన్నట్టు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మనం నిలదీయకపోతే ఇవాళ మనకు యూరియా వచ్చే పరిస్థితి ఉండదు. మనం ఆరుగాలం కష్టపడి మరి భూమి దున్ని నాటు వేసి మరి మొదటి దఫా మందులు వేసుకొని తర్వాత యూరియా వేయాలని ఇవాళ రైతులందరూ కూడా మరి డిమాండ్ చేస్తే ఒక్క యూరియా బస్తా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో రైతులందరూ కూడా మాకు యూరియా కావాలని చెప్పి కోరటం జరుగుతా.